హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు పల్లీలతో చిక్కీ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. దేశవాళీ పల్లీలు నేను 1 కేజీ తీసుకుని వాటిని పావు కేజీ పావు కేజీ చొప్పున ఇనప మూకుడులో వేసి లో ఫ్లేమ్లో పెట్టి సన్న సెగ మీద వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్నట్లయితే మొత్తం అన్నీ కూడా చక్కగా వేగి టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం టైం పడుతుంది వేగడానికి. మనం ఇనప మూకుడు పెట్టాం కాబట్టి మామూలు మూకుడుల కంటే ఇనప మూకుడులో తొందరగా అవుతుందన్నమాట. ఇలా వేగినవన్నీ కూడా ఒక పళ్ళెంలో వేసి చల్లారిన తర్వాత కొంచెం మనం చేతితో కానీ ఒక క్లాత్ కానీ తీసుకుని కొంచెం నులిమినట్లయితే మొత్తం అన్నీ కూడా ఈ పైనుండే పొట్టు అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు ఇటువంటి స్ట్రెయినర్లో వేసి ఈ పళ్ళెంలోనే జల్లించుకుంటే పైన గింజలన్నీ వచ్చేస్తే కిందకు పొట్టుపోతుంది. అప్పుడు ఇల్లంతా స్ప్రెడ్ కాదనమాట. మనం ఈ పల్లి చిక్కీ వేయడానికి ఒక ప్లేట్లో కానీ ఒక కంచంలో కానీ 2 చుక్కలు నూనె కానీ నెయ్యి కానీ వేసి స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకానికి 550 గ్రాములు నుండి 600 గ్రాముల వరకు బెల్లాన్ని తీసుకుని దాన్ని ముక్కల్లా చేసి ఒక గ్లాసు నీళ్ళు పోసి మరిగించాలన్నమాట. ఈ మరిగించింది ఒకసారి వడగొట్టుకోవాలి. ఇలా వడగొట్టడం వలన ఇందులో ఉండే డస్ట్ పార్టికల్స్ కానీ చెరుకు పిప్పి ఏమైనా ఉంటే అన్నీ స్ట్రెయినర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు దలసరిగా ఉండే పెద్ద మూకుడు తీసుకుని గిన్నె కానీ ఈ పాకాన్ని వేసి ఉడికించుకోవాలి. ఈ పల్లీ చిక్కీలు తినడం వలన రక్తహీనత తగ్గుతుంది, అలాగే పిల్లలకు కూడా బలం పెరుగుతుంది అనమాట. రోజు ఒక ముక్క పెద్ద ముక్క ఇచ్చినట్లయితే పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా సరే ఈ పల్లీ చిక్కీ తినడం వలన కొంచెం బలం వస్తుందన్నమాట. బెల్లం పల్లీలు కాబట్టి హెల్తీగా ఉంటుందన్నమాట. ఇటువంటి స్నాక్స్ పిల్లలకి చేసి పెట్టినట్లయితే కొంచెం హెల్తీగా మనం స్నాక్స్ చేసి ఇచ్చినట్లు అవుతుందన్నమాట. పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. మొత్తం 1 కేజీ చేసి పెట్టుకుంటే ఒక 10-15 రోజులు ఒక్కొక్క ముక్క ఇచ్చినా కూడా నలుగురు ఉన్న ఫ్యామిలీలో సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని నేను ఒక బౌల్లో నీళ్లు తీసుకుని 2 డ్రాప్స్ వేసి చూశాను అనమాట. ఇంకా ముద్దలా ఉంది, పాకం రాలేదు. ఈ పాకం ఎలా రావాలంటే బాగా దగ్గరగా ఉడికి మనం బౌల్లో నీళ్లు వేసి చూసి ఒక 2 డ్రాప్స్ వేసి పైకి తీస్తే ఒక గ్లాస్ లాగా, అంటే ఒక గాజు ముక్కు ఉంటుంది చూడండి, బ్రౌన్ కలర్, అలా నిలబడాలన్నమాట. అప్పుడే అది కరెక్ట్గా పాకం వచ్చినట్లు అనమాట. అప్పుడే మనం చిక్కీ చేసినా కూడా చక్కగా కరకరలాడుతూ సాగకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు వెంటనే ఈ పాకంలో ఈ పల్లీలన్నీ కూడా వేసి కలిపి మొత్తం పల్లీలన్నిటికీ కూడా పాకం పట్టేట్టుగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఒక్కసారి ఈ స్పీడ్గా చేయాలన్నమాట ఈ పని. బెల్లం గట్టిపడిపోకుండా అలాగే చేతి మీద పడకుండా జాగ్రత్తగా చేయాలి. ఇటువంటి పనులు చేసినప్పుడు పెద్దవాళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ దగ్గర లేకుండా చూసుకోవాలి. ఈ పాకం చాలా వేడిగా ఉంటుంది కదా, మనం కూడా పట్టగారితో పట్టుకుని చక్కగా చేయాలన్నమాట. ఈ చిక్కీ మిశ్రమం అంతా కూడా ఇలా పళ్ళెంలో వేసి సర్దుకోవాలన్నమాట. మొత్తం అంతా సమంగా వచ్చేట్లుగా పరుచుకోవాలి. ఇప్పుడు ఒక కింద వెడల్పుగా ఉన్న గ్లాస్తో కానీ ఒక బౌల్తో కానీ వీటిపైన ఒకసారి ఇలా కొట్టినట్లయితే ఒక చిన్న రాయి ఏదైనా తీసుకుని మంచి మన ఇంట్లో ఉండే స్టోన్స్ ఉంటాయి కదా దంపుకునేవి, అవి వాటితో ఇలా స్ప్రెడ్ నొక్కినట్లయితే మొత్తం అంతా కూడా సెట్ అవుతుంది చిక్కీ. వెంటనే వీటిని వేడిగా ఉన్నప్పుడే కట్ చేసి పెట్టుకుంటే ముక్కలు ఊడి తొందరగా వస్తాయన్నమాట. ఇది చల్లారితే బిగుసుకుపోతుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కట్ చేసింది చల్లారిన తర్వాత ఒక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పైన బోర్లించి ట్యాప్ చేస్తే ముక్కలన్నీ ఊడొస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇది పలచగా కావాలంటే 2 పళ్ళెల్లో వేసుకోవచ్చు. నేను ఒక పళ్ళెల్లో వేయడం వల్ల లావుగా వచ్చాయన్నమాట చిక్కీలు. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ చేసుకుని తిని ఆనందించండి.